మేషరాశి ఫలితాలు.
శత్రువుల మీద విజయం సాధిస్తారు. దాన ధర్మాది కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక విషయాల్లో ఎక్కువగా పాల్గొంటారు.
అన్ని రంగాల వారికి శ్రమ తక్కువ, ఆదాయం ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి.
ఈ వారం ఈ రాశి వారు చేయవలసిన శాంతులు:
పచ్చ పెసలు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి ఫలితాలు.
అన్ని రంగాల వారికి ఈరోజు లాభదాయకమే.
నిరుద్యోగులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. మీ కోపం వల్ల మంచి మంచి అవకాశాలు చేజారిపోతాయి. అన్ని రంగాల వారికి ధనాదాయం అధికంగా ఉంటుంది.
ఈ వారం ఈ రాశి వారు చేయవలసిన శాంతులు: నవధాన్యాలు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది.
శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి ఫలితాలు.
అన్ని రంగాల వారికి అన్ని సుఖాలు, సౌకర్యాలు, ధనాదాయం కలిసి వస్తాయి. గృహం నిర్మించాలనుకునే వారికి అవకాశాలు చేజారిపోతాయి.
స్వతంత్ర వృత్తుల వారికి రెట్టింపు లాభాలు ఉంటాయి.
గృహ అవసరాల నిమిత్తం బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఈ వారం ఈ రాశి వారు చేయవలసిన శాంతులు:
గోధుమలు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి ఫలితాలు.
మీరు ఊహించిన సమస్యలు వచ్చి ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ధనాదాయం పెరుగుతుంది. అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఈ వారం ఈ రాశి వారు చేయవలసిన శాంతులు:
అలసందలు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది.
శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సింహరాశి ఫలితాలు. ధైర్య సాహస కార్యాల్లో పాల్గొంటారు. విజయం సాధిస్తారు. శరీర ఆరోగ్యం పూర్తి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన బంధువుల ద్వారా శుభవార్తలు వింటారు. మంచి ఆనందంగా ఉంటారు. తేజస్సు, కీర్తి ప్రతిష్టలు, ఐశ్వర్యం పెరుగుతుంది.
ఈ వారం ఈ రాశివారు చేయవలసిన శాంతులు: బియ్యం దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కన్యరాశి ఫలితాలు: సుఖం, సౌభాగ్యం, ధనలాభం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఆర్థికంగా స్థిరపడే ప్రయత్నాలు ప్రారంభిస్తారు. సుఖం, సౌఖ్యం, సత్కార్యాచరణ ఉంటుంది. ధనలాభం ఉంటుంది. ఈ వారం ఈ రాశివారు చేయవలసిన శాంతులు: అలసందలు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. తులారాశి ఫలితాలు: స్నేహితుల ద్వారా అనుకూలతలు పెరిగి ధనాదాయం పెరుగుతుంది. మంచి ఐశ్వర్యంతో అభివృద్ధికరమైన జీవితం ఉంటుంది. ప్రభుత్వ అధికారులతో ప్రభుత్వ సత్కారాలు పొందుతారు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు పూర్తి అనుకూలంగా ఉంటుంది. రెట్టింపు ధనాదాయం ఉంటుంది. ఈ వారం ఈ రాశివారు చేయవలసిన శాంతులు: నల్ల నువ్వులు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ వీరభద్ర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి ఫలితాలు: అన్ని రంగాల వారు ధైర్యంతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. వృత్తి వ్యాపారస్తులకు రెట్టింపు లాభాలుంటాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. ఆర్థికంగా స్థిరపడే ప్రయత్నాలు ప్రారంభిస్తారు. ఈ వారం ఈ రాశివారు చేయవలసిన శాంతులు: శనగలు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది. ధనస్సు రాశి ఫలితాలు: సుఖప్రాప్తి, వస్త్రలాభం, ఆరోగ్యం, ధనలాభం ఉంటుంది. దూర ప్రాంత స్నేహితులను కలుసుకుంటారు. వారితో సంతోషంగా ఉంటారు. మీ స్నేహితులు మీ అవసరాలకు ఆదుకుంటారు. ధన సహాయం చేస్తారు. ఉద్యోగస్తులకు అనుకూలమైన ట్రాన్స్ఫర్లు ఉంటాయి. ఈ వారం ఈ రాశివారు చేయవలసిన శాంతులు: ఉలవలు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ ఆంజనేయ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మకర రాశి ఫలితాలు: సంఘంలోని గొప్పవారితో పరిచయాలు పెరుగుతాయి. సంఘంలోని గొప్పవారితో పరిచయాలు పెరుగుతాయి.
గృహం నిర్మించాలనుకునే వారికి ఇబ్బందులు తప్పవు.
ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది.
ఈ వారం ఈ రాశివారు చేయవలసిన శాంతులు:
పచ్చ పెసలు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి ఫలితాలు. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు అప్పగించబడతాయి. వాటిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు.
అన్ని రంగాల వారికి ఆకస్మిక ధనయోగ సూచన ఉంటుంది.
మీ స్నేహితులు మీ అవసరాలకు ఆదుకుంటారు. ధన సహాయం చేస్తారు.
నూతన వాహనం కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
ఈ వారం ఈ రాశివారు చేయవలసిన శాంతులు: అలసందలు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మీనరాశి ఫలితాలు. మీ శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితిగా ఉంటుంది.
అన్ని రంగాల వారికి ధనాదాయం అధికంగా ఉంటుంది.
వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు పూర్తి అనుకూలంగా ఉంటుంది. రెట్టింపు ధనాదాయం ఉంటుంది. శుభకార్య నిమిత్తం విలువైన వస్తువులు బహుమతిగా పొందుతారు.
ఈ వారం ఈ రాశివారు చేయవలసిన శాంతులు:
శనగలు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు.